Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మన అందరి మీద పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం ఉదయం ఏడు గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనము ఆ సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలు, వాటి అర్థాల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు ఈ ఎపిసోడులో మీకు ఏడవ ఏకాదశ సూత్రము, దాని అర్థం గురించి వివరిస్తాను. నన్నాశ్రయించిన వారిని, శరణుదొచ్చిన వారిని నిరంతరం రక్షించుటయే నా కర్తవ్యం. తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురిని మనం ప్రత్యక్ష దైవ స్వరూపులుగా చెప్పుకుంటున్నాము. ఈ ముగ్గురు తానే అయి నడిపిస్తానని బాబా ఇచ్చిన అభయమే ఇది. బాబాని ఆశ్రయించాలంటే బాబా గురించి తెలుసుకోవాలి, బాబాపై భక్తి కలిగి ఉండాలి, విశ్వాసం ఉండాలి. నువ్వే కావాలి అని సాయిని ఆశ్రయించి పూర్ణమైన మనసుతో శరణాగతి వేడాలి. అటువంటి భక్తుని రక్షించడమే కర్తవ్యంగా పెట్టుకున్నారు బాబా. భక్తుడు బాధపడుతుంటే బాబా చూడలేరు. బాబాను మనఃపూర్వకంగా నమ్మిన భక్తులైన మహల్సాపతికి ఆధ్యాత్మిక ఖజానా తెరిచి చూపించారు. అలాగే బాబా శివుడైతే శ్యామాని నందిగా చెప్పవచ్చు. అటువంటి స్థానాన్ని శ్యామాకిచ్చారు. ఉపాసనీ బాబా అను పేరు కలిగిన మహానుభావుడు సాయి సన్నిధిని ఆశ్రయించి గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతిని పొందారు. బాబాపై స్తవన మంజరి రచించిన దాసు గణు సాయికి శరణాగతి చేసి ఆయన పాదాల వద్ద నుండి గంగా యమునలు ఉద్భవించడానికి ప్రేరణగా మారాడు. సాయి లీలలను హరికథలుగా చెప్పి ఎందరినో సాయి భక్తులుగా మార్చాడు. సుందరీబాయి క్షీరసాగర్ ఈమె షిరిడి వచ్చి బాబాని దర్శించి రాధాకృష్ణమాయిగా మారిపోయింది. సాయి సేవలో తీవ్ర సాధనతో ఆత్మదర్శనం పొందింది. బాబాకి ఆరతులు ఇచ్చే కార్యక్రమంలో ఆమెదే ముఖ్య పాత్ర.
విశ్వవిఖ్యాతమైన సాయి జీవితాన్ని సాయి సచ్చరిత్ర పేరిట ఒక గ్రంథముగా కూర్చిన అన్నాసాహెబ్ దబోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ సాయి పూర్ణ అనుగ్రహానికి పాత్రుడు. బ్రహ్మజ్ఞానం సంపాదించి సాయి చరిత్రకారుడిగా చరితార్థుడైనాడు. ఇలా ఎంతోమంది భక్తులు బాబాను ఆశ్రయించి తరించారు. ఒక్కసారి సాయి సన్నిధి లభిస్తే నిరంతరం సాయి రక్షణ ఉంటుంది. ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు నిన్ను మాయ బంధాల్లోంచి తప్పించి నీకు ముక్తిని ప్రసాదిస్తారు. ఇది సత్యము అని మనం గ్రహించాలి. సాయిని ఆశ్రయించడం అంటే సత్యాన్ని చేరుకోవడం. అందుకే బాబా నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరము రక్షించుటే నా కర్తవ్యం అన్నారు. అద్భుతమైన ఏడవ ఏకాదశ సూత్రం యొక్క అర్థాన్ని అందరం కలిసి తెలుసుకున్నాం కదా. ఈరోజు మరొకసారి అందరం కూడా ఈ ఏకాదశ సూత్రాలను చదువుకుని స్మరణ చేసుకుని ఆ బాబా యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక ఏకాదశ సూత్రంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.